హలో అండి అందరికీ, welcome to my channel. ఈరోజు వచ్చేసి నేను సప్త శనివార వ్రతం చేస్తున్నాను కదండి, అందులో రెండవ వారం అయితే చేసుకున్నానండి. ఎటువంటి ఆటంకం లేకుండా రెండవ వారం అయితే కంప్లీట్ అయిందండి. చూడండి, నేను ఉదయాన్నే లేచి ఇలా పసుపు రాసుకొని, పీటకు పసుపు రాసుకొని బొట్లు పెట్టుకొని అలంకరించుకుంటున్నాను అండి. తర్వాత గడపకు మనం దేవుడి గడప ప్లస్ మన ఇంటి ముందు గడప ఉంటుంది కదండి, ఇలా పసుపు రాసుకొని బొట్లు అయితే పెట్టి స్టార్ట్ చేస్తున్నానండి డేని. అలా పసుపు రాసి బొట్లు అయితే పెట్టేసినాను గడపకి. తర్వాత మనం కింద పసుపు రాసుకున్నాం కదండి పీట పెట్టడానికి, అక్కడ ముగ్గు వేసుకున్న తర్వాత పైన పీట అయితే పెట్టేసుకొని పీట మీద కూడా ముగ్గు అయితే వేసేస్తున్నానండి. పద్మం చూడండి, పద్మం అయితే వేసేసానండి పీట మీద. తర్వాత దేవుడికి ప్రసాదం కోసం చిమిడి వంటలు అయితే చేస్తున్నానండి నువ్వులతోటి. తర్వాత నిన్న నేను ఒక వీడియో చూసానండి, అందులో ఏంటంటే దేవుడి కోసం చేసే పూజలు అవి వీడియో తీసి పెట్టాలా అని, మీరు భక్తితో చేయాలి, ఇలా వీడియోల కోసం దేవుడు వీడియోలు పెట్టకూడదు కదా అండి అని ఒక వీడియో చేశాను. అంటే తెలియని విషయాలు తెలుస్తాయనే పెడతారండి ఎవరైనా, భక్తి లేక కాదు. భక్తితో భక్తి అందరికీ ఉంటుందండి, కానీ మనం చేసి ఇలా చేసుకుంటున్నాం ఇది కరెక్టేనా అలా చెప్పడానికి కూడా చేసుకోవచ్చు అని నేను అనుకుంటాను, వీడియో తీయొచ్చు అని అనుకుంటున్నాను. ఎందుకంటే బ్రాహ్మణులు కూడా వీడియోలు పెడతారు కదండి, మనకు తెలియని విషయాలు ఏమైనా ఉంటే తెలుసుకోండి అని పెడతారు కదండి, తప్పేముందని చెప్పండి అందులో. తర్వాత పద్మం మీద పసుపు కుంకుమ అయితే వేసేసుకొని తెల్లని వస్త్రాన్ని అయితే పరుచుకొని బియ్యం అయితే పోసేసుకుంటున్నానండి వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని అయితే పెట్టడానికి. చూడండి ఎలా అలంకరించుకున్నానో స్వామివారిని. బియ్యం పోసేసుకొని విగ్రహాన్ని అయితే పెట్టేస్తున్నానండి. తర్వాత పిండి ప్రమిదలు చేస్తున్నానండి. నేను పిండి ప్రమిదలు వచ్చేసి రాత్రి బియ్యం నానబెట్టుకొని తర్వాత పిండి మిక్సీ పట్టించుకొని జల్లించుకొని ప్రమిదలు అయితే చేసేసుకుంటానండి. గ్లాస్తో ట్రై చేశానండి, కానీ గ్లాస్తో రాలేదు, ఇలా చేత్తోనే ప్రమిదలు అయితే చేసేసుకున్నాను నేను. పిండిలో బెల్లం, పాలు, అరటిపండు అయితే వేసి నేను ప్రమిదలు అయితే చేసేసుకుంటానండి. చాలా స్మూత్గా సాఫ్ట్గా వచ్చాయండి బియ్యం నానబెట్టుకొని చేసుకోవడం వల్ల. మీరు కూడా తప్పకుండా వ్రతం చేస్తున్న వాళ్ళైతే ఇలా ట్రై చేయండి. పిండి ప్రమిదలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి ఫ్రెండ్స్. ఇలా పిండి ప్రమిదలన్నీ ఏడు ప్రమిదలు అయితే నేను రెడీ చేసేసుకున్నాను. రెడీ చేసుకున్న తర్వాత మా వారు వచ్చేసి గోవిందనామాలు పెడుతున్నారండి. మా వారు వచ్చేసి దేవుడికి సంబంధించిన ఏ పనులైనా నాకు ఎప్పుడు హెల్ప్ చేస్తూనే ఉంటారండి. ఆఫీస్కి వెళ్ళేదాకా పనులలో హెల్ప్ చేస్తూనే ఉంటాడు. చూడండి, అన్నిటికీ గోవిందనామాలు అయితే మా వారే పెట్టేశారండి. నేను వేరే దేవుడికి సంబంధించిన పనులు అయితే చూసేసుకుంటున్నాను. తర్వాత దేవుడిని తులసిమాల వేసి పూలతో అలంకరించుకుంటున్నాను అండి. అసలు అలంకరిస్తుంటే స్వామివారు ఎంత కొత్తగా ఎంత అందంగా కనిపిస్తున్నారండి. పూజ చేస్తున్నంతసేపు నాకు నేను కొత్తగా అనిపిస్తున్నాను ఈరోజు. చాలా నిజంగా ఎప్పుడూ లేని తేడా నేను ఈరోజు నాలో నేను గమనించుకున్నాను.
తర్వాత పూజ కోసం అన్ని ఏర్పాట్లు ఒక్కొక్కటిగా నెమ్మది నెమ్మదిగా చేసుకుంటూ ఉన్నానండి వ్రతాన్ని ఆచరిస్తూ. తర్వాత నేను వ్రతాన్ని ఆచరించడం కోసం మంత్రాలు అనేవి నేనే చదువుకుంటున్నానండి. అంటే పుస్తకం ఉంటుంది కదా, పంతులు అంటే అందరూ మనకు దగ్గరలో అవైలబుల్గా ఉంటారు కదండి, అందుకే పుస్తకం అయితే నేను చదువుకుంటూ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను కలశం ఏర్పాటు కోసం అయితే చూసుకుంటున్నాను చూడండి. కలశానికి అయితే బొట్లు పెట్టేసుకొని ఆ నీళ్ళల్లో పసుపు, కుంకుమ, అక్షింతలు, తులసి ఆకులు, పూలు అన్నీ అయితే నేను వేసేసుకొని కలశాన్ని అయితే పెట్టేసుకుంటున్నాను చూడండి. సో నేను ఇక్కడ పుస్తకం చదువుకుంటూ ఒక్కొక్కటి అయితే పాటిస్తూ ఉన్నానండి. ఇక్కడ కలశం ఏర్పాటు చేసి గాజులు, పత్తి పత్తితో తయారు చేసినటువంటి వస్త్రాన్ని నేను అలంకరించుకుంటున్నాను కలశానికి. అసలు నాకు పూజ అసలు రెండో వారం వచ్చేసింది అప్పుడే, అసలు స్టార్ట్ చేయనట్టే ఉందండి నాకు. అప్పుడు రెండో వారం వచ్చిందా అనుకోలేదు. తర్వాత పిండి ప్రమిదలు పెట్టడానికి తమలపాకులు అయితే నేను ఇలా పెట్టేసుకున్నానండి పీట మీద. స్వామివారి ముందు మనం రెడీ చేసుకున్నటువంటి ముందు పిండి ప్రమిదల్ని ఇలా అయితే పెట్టేసుకొని తర్వాత పూలతో అయితే అలంకరించుకున్నానండి. ఇలా అలంకరించుకున్న తర్వాత ఒత్తులు చేసుకొని ఆ ప్రమిదలు అయితే పెట్టేసుకొని నువ్వుల నూనె అయితే పోసేసుకున్నానని. నేను పూజకు నువ్వుల నూనె వాడుతున్నాను. తర్వాత కైవత్తితో దీపాలన్నీ వెలిగించుకున్నాను. కైవత్తి అంటే ఒక అగరబత్తికి దూది చుట్టి వల్ల కైవత్తి అంటారండి. కైవత్తితో దీపాలన్నీ నేను ఇలా అయితే వెలిగించుకున్నాను. తర్వాత మంత్రాలు చదువుకుంటూ పూజను అయితే స్టార్ట్ చేసి స్టార్ట్ చేసి మంత్రాలన్నీ చదువుకుంటూ పూజను అయితే చేసేసుకున్నానండి. అన్ని ప్రసాదాలు, వడపప్పు, పానకం అయితే దేవుడికి ప్రసాదంగా పెట్టి నేనైతే పూజను అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఈ కోర్స్ మీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయితే చేయండి ఫ్రెండ్స్.